అందరికీ నమస్తే. కరెక్ట్‌గా 2 రోజుల్లో టెంపరేచరు ఒక 10 డిగ్రీల పైన పడిపోయింది. ఎవరన్నా నా ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొరియాలో కొరియా వాళ్ళ దగ్గర కొద్దిగా ల్యాండ్ తీసుకొని నాకు కావాల్సినటువంటి కొన్ని కూరగాయలని పండించుకుంటుంటాను. ఇంక ఇప్పుడు చలికాలం స్టార్ట్ అవుతుంది కదా, ఇంక ఇలా ఏ మొక్కలు పెరుగుతాయో ఏ మొక్కలు పెరగవో కూడా చూపిస్తాను. ఇప్పుడు తెల్లవారి టైం కరెక్ట్‌గా 7 అవుతుంది. టెంపరేచర్ వచ్చి 11 ఉంది. పగలపూట 22, 23 చూపిస్తుంది మ్యాక్సిమము. మొన్న నేను మా పొలంలో మా ఓనర్ వాళ్ళకి ల్యాంబ్ తెచ్చిచ్చినప్పుడు కూడాను చాలా బాగుంది వెదర్. సడన్‌గా డ్రాప్ అయింది ఇప్పుడు. ఆడ చెట్లు అలకిపోయినాయా, దాంట్లో ఉన్నాయి కోళ్ళు చూడండి, అరుస్తున్నాయి. ఇక్కడ మా ఇంటి పక్కన ఇలా ఓపెన్ ప్లేస్ బాగుంటుంది, పార్క్ మాదిరిగా. ఇక్కడ ఏదో గవర్నమెంట్ వాళ్ళు ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, దగ్గరలో అయిపోవచ్చు. చూడండి, పోల్స్ వేస్తున్నారు. మేబీ ఏమన్నా ఇండోర్ స్టేడియం మాదిరి ఏదన్నా కట్టేట్టుగా ఉన్నారు. ఈ పక్క పోల్స్ వస్తున్నాయి, ఆ పక్క పోల్స్ వస్తున్నాయి. ఇక్కడ చిన్న స్టేజ్ ఉంది, చూద్దాము ఏం చేస్తారు. యాక్చువల్‌గా ఇది స్కేటింగ్ గ్రౌండ్ అనమాట చిన్నపిల్లలకి. దాన్ని ఏదో మోడిఫై చేస్తున్నారు. ఇంకా ఈ పాలీ హౌసుల్ని, ఆ కవర్‌ని మనము కిందకి పైకి ఎత్తచ్చు, దింపచ్చు. చూడండి, అక్కడ ఒక మోటార్ ఉంది, దాన్ని ఆన్ చేస్తే పైకి పోతుంది, అదేవిధంగా కిందకి కూడా వస్తుంది. పంట ఏం లేనప్పుడు అలా ఓపెన్ చేసి పెడతారు. ఏదైనా పంట ఏదైనా ఉంటే మొత్తము అలా కిందకి దింపేస్తారనమాట, అంటే లోపల టెంపరేచర్‌ని కంట్రోల్ చేసేదానికోసము. ఇంకా ఆడ గ్రీన్ కలర్‌లో కనబడుతున్నది పురుగులది, పురుగులు పట్టేసేది. ఇవంతా రోడ్డు పక్కన పెట్టారు కదా ఎరువు మూటలు, ఇలా చుట్టి పెట్టేసింటారు. అవి వాన తడిసినా కూడా ఏం కావు, వాళ్ళకి కావాల్సినప్పుడు ఒక మూట ఎత్తుకుపోతా ఉంటారు. ఇవంతా కూడా కమర్షియల్‌గా పంటలు పండించి మార్కెట్లో అమ్మేవాళ్ళు వీళ్ళు. చూడండి, ఇక్కడ మా పొలంలో పెట్టినటువంటి నాపా క్యాబేజ్, చిన్నరగడ్డలు అన్నీ కూడా ఇక్కడ లోపల ఈ పాలీ హౌస్‌లో పెట్టారు. కొద్దిగా టెంపరేచర్‌ని కంట్రోల్ చేసుకొని ఇంకా వీళ్ళు కొద్దిగా గ్రోత్ అనేది ఎక్కువ తీస్తూ ఉంటారు అనమాట. యాక్చువల్‌గా అయితే ఎండకు పడి పెరిగితేనే చాలా బాగా టేస్ట్ ఉంటాయి, ఇలా లోపల పాలీ హౌస్‌లో పెంచే వాటికంటే కూడాను. ఇక్కడ ఇంకా చూడండి, ఎరువు మూటలు లాట్లు ఉన్నాయి ఇక్కడ. మొత్తం వాటిపైన గడ్డి వాకిపోయింది. యాక్చువల్‌గా అలా బల్క్‌గా కొని తెచ్చి పెట్టుకుంటేనే రేట్ తక్కువ ఉంటుంది. ఒక మూట తెచ్చుకుంటే రేట్ ఎక్కువ ఉంటుంది. చూడండి, బాతులు ఎన్ని ఉన్నాయో నీళ్ళల్లో. ఇక్కడ చిన్న కుంట అది, అలాంటి కుంటలు పొడవునా ఉంటాయి. చూడండి, మా పొలంలో ఆ ఫామ్ హౌస్‌లో హీటర్ ఆన్ చేసినారు, డోర్ క్లోజ్ చేసినారు. లోపల బాగా వెచ్చగా ఉంటుందని. లోపల ఎర్రగా ఉంది. ఎలక్ట్రిక్ హీటింగ్ ఫ్యాన్ అది, హీటర్. ఇంకా పక్కన పొలంలో అవ్వ కూడా వచ్చింది, ఏదో పని చేస్తా ఉంది. చూడండి, స్వెటర్లు వేసుకునేసింది.
నేను ఈరోజు ఈ పులిచింతాకుని తీసుకుందాం అనుకుంటున్నా. ఎతికి పెట్టుకుంటా ఎక్కడుందో బాగుండేది. మామూలుగా అయితే ఈ పక్క దండిగా ఉంటుంది, చూడాలా అంతా. చూడండి, ఆ పక్కంతా ఉంది, ఆ చెట్ల మధ్యలో కూడా ఉంది. వెతికి తీసుకుంటాను. ఈ పక్క అయితే కొద్దిగా బాగానే ఉన్నట్టుగా ఉంది ఇక్కడ ఆడ. దీన్ని ఇంగడించాలంటే తీసుకుపోయిన తర్వాత మళ్ళా అర్ధ గంట పైనే పడుతుంది ఆకు ఇంటికి తీసుకుపోయిన తర్వాత. చూడండి, పులిచింతాకు విత్తనము. ఇవి పడి చెట్లు అనమాట, ఎవరు నాటినట్టు కాదు, అవంతకు అవే పడుతున్నాయి, మొలుస్తున్నాయి. గడ్డిలోనో ఏమన్నా ఉంటాయి విత్తనాలు, ఎప్పుడో వస్తుంటాయి. నాకైతే వీటి గురించి, విత్తనాల గురించి అయితే అసలు తెలియదు, ఎక్కడ అమ్ముతారో కానీ తెలియదు, అసలు అమ్ముతారో అమ్మరో కూడా తెలియదు వీటిని. అసలు కొరియా వాళ్ళు వీటిని అసలు మార్కెట్లో అమ్మింది కూడా లేదు, నేను ఎక్కడ చూడలేదు. ఇలా పొలాల్లోనే ఏమన్నా అవే పడి అవే మొలుస్తున్నాయి. ఇప్పటికైతే ఇంత పెరికాను, పిడికిడి కంటే ఎక్కువగానే ఉంది. ఇంగిడ చెట్ల మధ్యలో ఎంత ఉంది చూడండి, ఇంకా పెరిగేది. చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి, పై పై తెంపుకుంటే బాగానే ఉంటుంది. ఇంకా ఇంతకుముందు కూడా ఈ ఎర్రగడ్డల్లో ఆ వంకాయ చెట్ల కిందనే చాలా తీసుకున్నాను. ఇప్పుడు కూడా ఎత్తుకుతున్నా. ఇక్కడ కూడా బాగానే ఉంది, ఇక్కడ ఆ పక్క కంటే ఎర్రగడ్డలోనే సుమారుగా ఉంది, చాలా బాగుంది ఆకైతే. ఇంకా ఈ పక్క కూడా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇంకా ఎక్కువ తీసుకున్నా, ఇక్కడికి వచ్చినాక ఇంకా అది బాగా దొరికింది. ఇంకా పొడవునా వెళ్తే ఇంకా చాలా ఉంటుంది. అక్కడ అవ్వ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ఆకు చూపిస్తాను, ఏం చెప్తారో చూద్దాము. ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, తెల్లవారితో వచ్చారు. ఇది ఆస్పరాగస్ చెట్టు, ఇది కింద వస్తాయి, వాటిని తెంపుకుంటా అంటారు ఒకటి. ఇవి వచ్చిందను తినేటివి కాదు, కింద వేరే మొలుస్తాయి మళ్ళీ. 안녕하세요.
응, 그거 뭐야? 싱아 땄어?
누가 허리 아파? 마누라 허리 아파?
네.
아유.
이거 한국 먹어요?
한국은 먹기는 먹어. 봉숭아 요렇게 해서 물들일 때 이거를 써.
아,
저거는 저기에 쓴대, 이거. 이거 싱아.
అవ్వ ఏదో తింటారన్నట్టుగా చెప్తా ఉంది.
허리 아픈데.
ఇవి ముల్లంగి, కింద గడ్డ రావు.
달랑무.
응, 달랑무.
ఇది పైన ఆకుల్ని ఉడకబెట్టుకొని తినేస్తుంటారు.
뭐라고 씨부려 썼는지 알 수가 있어.
చూడండి ఎంత పంట పెట్టినారో. గడ్డ వచ్చేటివి ఉంటాయి, గడ్డ రానివి కొన్ని ఉంటాయి.
응?
రకరకాల ముల్లంగి ఉంటాయి.
깔아 몰랄게요. 몰랄게 몰랄게요. 여기도 이거 봐, 이게.
ఇవి కింద గడ్డ వచ్చేటివి.
어우, 돌산.
ఈ చలికి ఈ చెట్లు నిలబడినాయా?
고추.
ఆ చూడండి వంకాయ చెట్టు ఎట్లా చచ్చిపోయిందో.
자기
వాడిపోతుంది అంతే, బొగ్గు అయిపోతుంది. కీర దోస కూడా అట్లే అయిపోయింది చూడండి. ఇంకా మిరప చెట్లు కూడా దగ్గర అలాగే అయిపోతాయి.
아, 난 얘들이 너무 이쁘다.
ఇంకా పెర్ల లీవ్స్ అయితే బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి.
신문에 날 일이야.
ఒక చెట్టు ఒక చెట్టు ఈ చలికి తట్టుకోలేనివి అలా వెళ్ళిపోతుంటాయి. చూసారు, అడిగాను అవ్వని, వాళ్ళు అవ్వ తింటారు అన్నట్టుగా చెప్పింది. ఏమంటే కొరియాలో మాట్లాడింది, ఏదో చెప్తా ఉంది. బట్ చెయ్యి అయితే భలే మంట పెడుతుంది. ఆ కిందంతా తేమ తగిలి అంతా తీశాను కదా. ఇంకా కాకరకాయలు కొన్ని ఉన్నాయి, తీసుకుంటా. ఆ పైన ఉన్నాయి కొన్ని. లోపలికి వెళ్తాను. లోపల రెండు హీటర్లు ఆన్ చేసి పెట్టినారు, <laughs> సూపర్గా ఉంది. ఆ వాళ్ళు ద్రాక్ష తెచ్చుకున్నారు తినేదానికి. ఏదో వంట ఈ బురద నేను తెలియదు ఉంది. ఇంకా మిరపకాయలు తీసి పెట్టారు. లోపల బాగా వెచ్చగా ఉంది నిజంగా. <laughs> ఇలా డోర్ క్లోజ్ చేసి రెండు హీటర్లు ఆన్ చేస్తే సూపర్గా ఉంది. <laughs> ఇంకా ఒక కవర్ ఉండింది, కవర్లోకి తీసి ఆకి పెడుతున్నా. చేయి చూడండి ఎట్లా అయిపోయిందో, చల్లగా పీకుతుంది జో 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 అని. ఇంకా కాకరకాయలు వెతుకుతాను, పురుగులు లేనివి. ఆ పైన ఇంకొక కాయ ఉంది, తినేసింది బాగా. పురుగులు కూడా దండిగా ఉన్నాయి దీంట్లో. ఈ పక్కన ఒక కాయ కనపడే తిరిగేటప్పుడు ఇక్కడ చూడండి. ఇలాంటివి అయితే బాగానే ఉంటాయి, కానీ పురుగులు తినేవి కొద్దిగా టేస్ట్ కూడా మిస్ అవుతున్నాయి, బాగా పీల్చేసి ఉంటాయి.
సూర్యుడు మా పొలంలోకి పడేదానికి తెల్లవారుజామున 7:45 అవుతుంది ఇప్పుడు. అంటే చిన్న గుట్ట అడ్డం ఉంది కదా ఈడ. చూడండి, సూర్యుడు అక్కడ ఆ గుట్ట పై నుంచి పైకి వస్తున్నాడు. ఇంకా ఆ పక్క అంతా కొద్దిగా త్వరగానే వచ్చేస్తుంది. చూడండి, వెలుగు పడుతుంది చూడండి ఆ పక్క. ఈ చిన్న గుట్టను దాటుకొచ్చేసరికి ఇంకొక అర్ధ గంట లేట్ అవుతుంది. ఈ పక్క కొన్ని ఉన్నాయి, తీసుకుంటున్నాయి వీటిని. ఇవే ఇంకా ఇవి కీరకాయలు ఉన్నాయి మళ్ళీ. ఇంకా బీరకాయ ఒకటి ఉంది, అవి పెరగడంలే. ఇప్పటికే చేతులు మంట తీస్తున్నాయి. ఇంకా ఈ నీళ్ళల్లో చేతులు కడిగితే ఇంకా మంట వస్తుంది. కానీ ఆకు పెరిగినాను కదా, మన్ను ఉంది, దాన్ని కడుక్కోవాలా కొద్దిగా. మా ఓనరు ఈ ఫామ్ హౌస్లో ఈ డోర్కి ఏం రాశాడంటే కొరియాలో రెస్ట్రిక్టెడ్ ఏరియా అని చెప్పి ఉంది. నేను ట్రాన్స్లేట్ చేసి చూస్తే. ఎండ ఇప్పుడు బాగా వచ్చేసింది, మీద బాగా పడుతుంది చూడండి. బాగా కొంచెం వెచ్చగా ఉంది ఇప్పుడు. వెచ్చగా అంటే ఎండ పడితే కొంచెం బాగుంది, నీడ ఉంటే చలి అయితే ఎక్కువగా ఉంది. చూడండి, బాగా పడుతుంది ఇప్పుడు. సుమారుగా 8 అయిపోతుంది బాగా ఎండ పొలంలో పడేసరికి. ఇంకా వింటర్ ఎక్కువ అయిపోద్ది, ఇంకా లేట్ అవుతుంది. ఇంక వీళ్ళు చేతులకి గ్లౌలు, అదేవిధంగా బూట్లు లేకుండా పని చేయరు. ఇలా తీసేసిన వాటిని ఇలా ఎండబెట్టేసి వెళ్ళిపోతుంటారు. ఇంక ఇవన్నీ పొలంలో పని చేసేదానికి వాడే పనిముట్లు. నేను ఎక్కువగా వాడిందంటే దీన్నే, కాకరకాయలు తెంపుకునేదానికి, బీరకాయలు కోసేదానికి. ఎప్పుడైనా అందకపోతే దీంతో లాగేవాడిని. ఇంకా ఫస్ట్లో ఓ రెండు మూడు వాడాను, గడ్డి తీసేదానికి, ఇలా తొగేదానికి, ఇలాంటి దాన్ని. ఏదో పక్షి వచ్చింది, ఎగిరిపోయింది నేను వచ్చేసరికి. ఇంక వీటికి ఫుడ్ వేయాల. ఇంక మా ఓనర్ వస్తాడో, మా ఓనర్ వాళ్ళ అన్న వస్తాడో తెలీదు. అరుస్తూనే ఉంటాయి ఏదన్నా వేసేంత వరకు. ఇంకా నేను ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరుతున్నాను. టైము దగ్గర దగ్గర 8 అయిపోతుంది. ఇంటికి పోయేసరికి మళ్ళీ ఒక 15 నిమిషాలు. నడుచుకొని వచ్చాను. సైకిల్లో రావచ్చు కానీ సైకిల్లో వస్తే చేతులు ఇంకా మంట అవుతాయి. ఏదన్నా గ్లౌ వేసుకొని రావాలా. ఇంకా మా పొలంలో ఉండే ఈ పెసిమన్ చెట్లు కూడా కాయలు మాగుతున్నాయి, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇంటి ముందర ఉండే చెట్లలో వేరే వాళ్ళు ఇంటి ముందర పెట్టుకుంటారు కదా, వాళ్ళు అయితే కాయలు బాగా మాగిపోయినాయి. ఇది చూడండి, చలికి మాగే కాయలు పెర్సిమన్. మార్కెట్లో కూడా బాగా వస్తున్నాయి కాయలు. ఒకసారి తీసుకొచ్చి చూపిస్తాను. దూరం ఎలాగ ఉంటాయి, మాగినవి ఎలాగ ఉంటాయి, మాగిన వాటిలో గింజ ఉంటుందా ఉండదా, ఎన్ని రకాల కాయలు ఉంటాయని చెప్పి కూడా ఒకసారి చూపిస్తాను. చాలా బాగుంటాయి ఇవి. మంచి సీజనల్ ఫ్రూట్ పెర్సిమన్. ఇండియాలో కూడా ఇప్పుడు బాగానే దొరుకుతున్నాయి సిటీస్లో. చిన్న గువ్వ అరుస్తాంది చూడండి, చిన్న గువ్వ ఎంత బాగుందో, వెళ్ళిపోయా.
ఇది అనమాట ఈ వీడియో. తెల్లవారితో వచ్చి ఆ పులిచింతాకును తర్వాత కాకరకాయలు కొన్ని తెంపుకొని ఇంటికి వెళ్తా ఉన్నా. లోపల హీటర్ ఆన్ చేసినారు. ఇంకోటి కొత్తగా అనిపించేది, సడన్గా టెంపరేచర్ డౌన్ అయ్యేసరికి ఇలా హీటర్లు ఆన్ చేశారు. ఏసీకి బాయ్ బాయ్ చెప్పినారు, ఫ్యాన్లు ఎత్తి పైన పెట్టేసినారు. ఇది విషయం. నేను మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నా.